డాక్టర్లు అనేది మనకు గైడ్ చేయడానికే ఉన్నారు. మన హెల్ప్కి మనకున్న ప్రాబ్లమ్ని కొంతవరకు సాల్వ్ చేయడానికి వాళ్ళు హెల్ప్ చేయడానికి ఉన్నారు. అంతే తప్ప 100% ఇక మొత్తము బేబీ పుట్టినప్పుడు హెల్తీగా ఉంటే వాళ్ళు లైఫ్ లాంగ్ హెల్తీగా ఉండడానికి డాక్టర్ బాధ్యులు కాదు కదా. వాళ్ళ లైఫ్ స్టైల్ ఉంటుంది, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయి, వాళ్ళ జెనెటిక్స్ ఉంటాయి, వాళ్ళ జెనెటికల్ ఇష్యూస్, వాళ్ళ ఫ్యామిలీలో ఏమన్నా పూర్వం ప్రాబ్లమ్స్ ఉండేనా, ఏమన్నా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఇవన్నీ కూడా ఒక లైఫ్ మీద ఎఫెక్ట్ చేస్తాయి. ఒక డాక్టర్ ఇచ్చిన గోలి మాత్రమే లైఫ్ అంతా ఎఫెక్ట్ చేస్తుంది అనే ఉద్దేశము ఎవ్వరం కూడా పెట్టుకోవద్దు. ఒక డాక్టర్ని 100% వాళ్ళకి మనకి మంచిగా చేస్తారు వాళ్ళు అనే ఒక నమ్మకంతో ఉండాలి. ఆ మంచిగా చేసే ఒక మార్గంలో ఏదైనా కూడా ఇలాంటి అనుకోని సంఘటనలు యాజ్ ఎ డాక్టర్గా కూడా ఇలా వెళ్తూ ఉంటారు. డాక్టర్ యాక్సిడెంట్ ఎప్పుడు ఏ లైఫ్కి ఏం జరుగుతుందో మనకి గ్యారంటీ లేదు. అట్లా గ్యారంటీ ఇవ్వండి, గ్యారంటీ కావాలి. చాలా మంది అడుగుతారు, గ్యారంటీ ఇవ్వండి మేడం, మీరు గ్యారంటీ ఇస్తారా లేదా, ఇప్పుడు గ్యారంటీయా లేదా, ఈ పేషెంట్ వాళ్ళే నాకు గ్యారంటీ ఇస్తారా లేదా అని ఇలా అడిగినప్పుడు, సో మన లైఫ్లకే మనం గ్యారంటీ ఇవ్వలేనప్పుడు మనం ఏ డాక్టర్ అయినా వాళ్ళ ప్రయత్నం ఎంత చేయాలో అంత చేస్తారు.